Friends, welcome to our channel. ఏంటో ఈ ఫంక్షన్లో తెలిసిన వాడెవడో తెలియని వాడెవడో, కాలెవరు తొక్కుతాడో వెనక నుంచి ఎవరు కొడతాడో ఏమీ అర్థం కావటం లేదు. నీకు మాటిచ్చాను కదమ్మా మీనా, అందుకోసమే బాలు మంచి బాలుడు అన్నట్టు నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది. కానీ ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత చెప్తాను. ఆల్రెడీ రాజేష్కి ఎవరైతే మొత్తానికి కాలు తొక్కారో వెనక నుంచి వచ్చి కొట్టారో ఫోటోలు పంపించేశా. వాడు ఫుల్ అడ్రస్ తెలుసుకుంటాడు. రేపొద్దున్న వాళ్ళిద్దరికీ కాలు తొక్కినోడికి కాలు విరక్కొట్టేసి వస్తాను అని చెప్పేసి బాలు అయితే అనుకుంటూ ఇక మళ్ళీ లోపలికి వచ్చి చక్కగా కూర్చుంటాడు నోటి మీద వేలేసుకొని. మరి ఏంటండి మరీ అంత సైలెంట్గా ఉన్నారు, ఏదో ఒకటి మాట్లాడండి, గొడవ పడొద్దన్నాను అని మీనా అనంగానే, ఎందుకోనే నాకు నీ మీదే డౌట్ వస్తుంది, నేను మౌనంగా ఉంటానా లేదా అని నన్ను టెస్ట్ చేయటాని కోసం నువ్వే కదా ఆ ఇద్దరు మనుషుల్ని పంపించావు అని చెప్పేసి బాలు మీనాని అడగంగానే, ఏంటండి నేను మీ కంటికి మరీ అంత రాక్షసిలా కనిపిస్తున్నానా అని అనగానే, అవును మామూలు రాక్షసిలా కాదు అందాల రాక్షసిలా కనిపిస్తున్నావు అని చెప్పేసి అనగానే, ఊరుకోండి ఎవరైనా వింటారు అని అనగానే, హలో ఇలాంటి మాట్లాడటానికి నాకే మాత్రం మొహమాటం లేదు, చూడు అటు చూడు ఆ అమ్మలక్కలందరూ కూడా ఫంక్షన్లో ఎంతెంత మంచిగా రెడీ అయ్యి వచ్చారో, కానీ నా కంటికి మాత్రం సిల్క్ చీర కట్టుకున్నప్పటికీ కూడా నువ్వే నా అందాల రాక్షసిలా కనిపిస్తున్నావు అని చెప్పేసి అనగానే, అంతేలేండి కాకి పిల్ల కాకికి ముద్దు అని చెప్పేసి అంటూ ఉండటంతో, ఇక్కడ మీతో మాటలు చెప్తే మళ్ళీ అత్తయ్య గారు వచ్చి స్టేజ్ మీద ఏ పనులు చేయటం లేదని నన్ను తిడతారు, అక్కడ పంతులు గారు కూడా వచ్చేస్తున్నట్టున్నారు, నేను వెళ్ళి అన్నీ అరేంజ్ చేసి వస్తాను, మీరు మాత్రం ఇలానే సైలెంట్గా ఉండండి అని చెప్పేసి ఇక మన మీనా అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఒసే విద్య ఆల్రెడీ పెద్ద కొడలుగా ముందు నన్ను కూర్చోపెట్టేస్తున్నారే, పూలదండ కూడా వేసుకున్నాను, ఇంకా పది నిమిషాల్లో నల్ల పూసలు కూడా గుచ్చేస్తారు, ముహూర్తం టయానికి నాన్న రారు, ఇక మా ఆంటీ నా మీద ఇక బుస కొడుతున్న పాములాగా విషం చమ్ముతూనే ఉంటుంది, అలా చేయకుండా ఉండాలి అంటే బాలుగాడు ఫుల్లుగా డ్రింక్ చేసి నానా రచ్చ చేయాలి, ఈ ఫంక్షన్లో పెద్ద గొడవ జరగాలి, అప్పుడే మా అత్తయ్య చూపంతా కూడా బాలు మీద పడుతుంది అని చెప్పేసి అనగానే, అబ్బా ఆల్రెడీ వాడు ఆ పనిలోనే ఉన్నాడులేవే, నువ్వేమీ కంగారు పడద్దు, ఈరోజు బాలు తాగుతాడు పక్కా, సరేనా, గొడవ కూడా జరుగుతుంది, నువ్వేం భయపడుకోకుండా నలుగురిలోనూ హ్యాపీగా ఉండు అని చెప్పేసి అనగానే, అమ్మ రోహిణి ముహూర్తం టైం అయింది రా రా రా, ముహూర్తం టైం అయింది కానీ మీ నాన్న మాత్రం రాలేదు కదమ్మా అని చెప్పేసి అనగానే, అంటే ఆంటీ నాన్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఫోన్ ఎందుకు కలవటం లేదు, నాకు భయంగానే ఉంది, మీకు విషయం చెప్పమంటారా, యాక్చువల్గా వేరే వేరే లొకేషన్స్లో ఇవాళ ఇక ఫ్లైట్ కూడా కొలాప్స్ అయిపోయిందంట, నాకు ఇంకా భయంగా ఉంది అని చెప్పేసేసి రోహిణి ఈ రకంగా మాట్లాడుతూ ఉండగా పక్కనే వచ్చిన కామాక్షి, అయ్యో ఊరుకో అమ్మ రోహిణి, శుభమా అని నల్లపూసలు గుచ్చుతుంటుంటే అవే మాటలు, ఫ్లైట్ అన్నాక ఒక్కొక్కసారి డిలే అవుతుంది, ఒక్కోసారి అయితే పది గంటలు కూడా డిలే అవుతుంది, దానికి ఎవరేం చేస్తారు, ఇక మీ నాన్నకంటే నల్లపూసల ఫంక్షన్, వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఎంతో ఇంపార్టెంట్ పనులుంటాయి, వదినా నీకేమీ తెలీదు, అమ్మ రోహిణి ముందొచ్చి నల్లపూసలు గుచ్చుకునే ఫంక్షన్ చేద్దు రామ్మా అని చెప్పేసి రోహిణిని అయితే కూర్చోపెడతారు. ఆ తర్వాత అందరూ కూడా నల్లపూసలు గుచ్చుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ మన బాలుని, బా బ్రో నేను మంచి సెట్ చేశాను బ్రో, మొత్తానికి అంతా సెట్టింగ్ అంతా రెడీగా ఉంది, పద బ్రో మందు కొడదాం అని అనగానే, no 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 మందు గిందు లాంటివి ఈ ఫంక్షన్లో అస్సలు కొట్టకూడదు, తప్పు అని చెప్పేసి అనగానే, తప్పేం లేదు బ్రో, అంతేకాదు నాకు చీజ్ కొట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు, అందుకోసమే రా బ్రో ప్లీజ్ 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 అని చెప్పేసి బాలు రాకపోయినప్పటికీ కూడా మొత్తానికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆ వ్యక్తి ఇక బాలు బయటకైతే వెళ్ళిపోతాడు. స్టేజ్ మీద పెద్ద కొడలుగా రోహిణి ఫంక్షన్కి అయితే నల్లపూసలు మనోజ్ అయితే వేసేస్తాడు. ఆ ఇక అంగరంగ వైభోగంగా మీ అరేంజ్ చేసిన ఫంక్షన్లో నీ పెద్ద కొడలకు బాగానే చేసేశారు ఫంక్షన్ అని చెప్పేసి పక్కన ఉన్న శోభ చంద్ శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ముందుగానే చెప్పాం కదా, ఇప్పటికిప్పుడే మేము అనుకోలేదు కదూ అని అనగానే, అదే అదే రోహిణి అదృష్టవంతురాలు, కన్న తండ్రి టైంకి రాకపోయినా తనకంటూ బంధువులు ఎవరూ ఇక్కడికి లేకపోయినప్పటికీ కూడా ఇంత పెద్ద ఫంక్షన్ హాల్లో నల్ల పూసలు గుచ్చుకుంటుంది అంటే తోటి కొడలుగా నా కూతురు రావటం మూలానే కదా ఈ అదృష్టం వచ్చింది అని చెప్పేసి అనగానే పక్కన ఉన్న మన ప్రభావతి, చూడండి వదిన గారు, మీరే అనుకుంటున్నారేమో రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు, ఆయన తలుచుకుంటే ఈ ఫంక్షన్ హాల్ని కూడా కొనేస్తాడు, ఏ అమ్మ రోహిణి అంతే కదూ అని అనగానే, ఆ అంతే అంటే అంతే అని చెప్పేసి, దేవుడా ఆవిడేమో తిట్టడం ఈవిడేమో పొగడేయడం, నాకేం అర్థం కావటం లేదు, ఈ ఫంక్షన్ అయ్యేసరికి నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి రోహిణి భయపడిపోతూ ఉంటుంది. అయితే ఈ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక రోహిణి మనోజ్కి ఇద్దరికి ఫొటోస్ తీస్తారు. అందరూ కలిసి రోహిణి మనోజ్కి అక్షింతలు వేస్తారు. ఇంకేముంది, ఈ కాసేపట్లో శృతిని కూడా తీసుకొని వస్తే శృతికి కూడా ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక శృతి తన ఫ్రెండ్స్ తోటి మొత్తానికి పిక్స్ అవి దిగుతూ ఉంటుంది. ఇక్కడేమో బాలుని బయటకు తీసుకుని వెళ్తారు కదా, చూడు బాస్ కార్లోనే ఎంత సెటప్ చేశానో అని చెప్పేసి కారు డిక్కీ అయితే ఓపెన్ చేస్తాడు. కారు డిక్కీ ఓపెన్ చేసిన తర్వాత వితిన్ సెకండ్స్లో అయితే మందంతా పోసేసి ఇక తాగమని తాగమని బ్రతిమలాడుతుండటంతో అదే సమయంలో మీనా బాలు అక్కడ లేకపోవడంతో చూస్తుంది. కిందకి రాగానే బాలు ఫ్రెండ్ తోటి మందు బాటిల్తో కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చీజ్ కొట్టిన వెంటనే ఆ వ్యక్తి అయితే తాగేస్తాడు. మన బాలు మాత్రం తాగకుండా ఉండటంతో అదేంటి బ్రో ఇంకా చూస్తున్నావు, తాగు తాగు అని చెప్పేసి అనగానే తాగుతా తాగుతున్నా తాగుతున్నా అని చెప్పేసి మొత్తానికి తాగుతూ ఉంటాడు. తాగుతున్నట్టు నటిస్తూనే ఉంటాడు. కానీ ఆ పక్కన ఒక ఫ్లవర్ బొకే ఉండటంతో ఆ ఫ్లవర్ బొకేలో అయితే వేసేస్తూ ఉంటారు. నువ్వు ఎంత తాగితే అంత మంచిది బ్రో, నువ్వు ఎంతగా తాగితే ఎంత పెద్ద గొడవ జరిగితే నాకు పేమెంట్ అంత వస్తుంది బ్రో అని చెప్పేసి ఇక తాగుబోతు మాట్లాడుతూ ఉండటంతో బాలు షాక్ అయిపోతాడు. ఏవండి ఏంటండి ఇది అని అనగానే, నువ్వు ఆగు మీనా, నేనేం తాగలేదు, తాగినట్టు నటించాను. ఇక ఇక్కడెవరో నేను తాగేసి ఫుల్లుగా గొడవ జరగాలని ఎవరో ప్లాన్ చేశారు, వీడి సంగతి తేలుస్తాను అని చెప్పేసి ఇక వెంటనే ఒక రెండు బాటిల్స్ని తీసుకొని వచ్చి వాడి నోట్లో పెట్టడంతో టకా టకా గుటా గుటా తాగేస్తూ ఉంటాడు. ఇక వెంటనే తాగేసి కింద పడిపోయిన వ్యక్తిని ఫోటో తీసుకొని కారు డిక్కీలో అయితే వేసేస్తాడు. నా చేతి తాగించి నన్నే ఈ ఫంక్షన్లో గొడవకు దిగేటట్టు చేస్తావారా, ఇక నీ పని అయిపోయిందిలే అని చెప్పేసి, అరే రాజేష్గా ఈ ఫోటోను కూడా గుర్తు పెట్టుకోరా, వీడెవడో మొత్తం తేల్చరా అని అనగానే, అరే టైం ఇస్తావా లేకపోతే నైట్ ఫంక్షన్ అయ్యే లోపలే నీకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేయాలా అని అనగానే, కుదిరితే నైట్కే ఇచ్చేసేయ్ అని అనగానే, అలాగేరా నీకోసం తప్పకుండా చేస్తానురా అని చెప్పేసి ముందు ఇద్దరు వ్యక్తులు అసలు ఎక్కడుంటారు, వాళ్ళిద్దరు వర్క్ ఎక్కడ చేస్తారు, ఇవన్నీ కూడా మొత్తానికి అయితే గాలిస్తూ ఉంటాడు మన రాజేష్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి ఏంటి ఇక ఎంత నవ్వుల పాలు చేసినా కూడా ఎంత అల్లరి పాలు చేసినా ఏ ఒక్కరికి కూడా కోపాలు రావటం లేదు. వీళ్ళకి బీపీ పెరగటం లేదేమో, ఉప్పులు కారాలు సరిగ్గా తినటం లేదేమో, లేకపోతే అక్కడెవడో మందు తాగిచ్చినా బాలు తాగలేదు, ఇక్కడేమో పెద్ద పెద్ద గొడవ చేస్తున్నప్పటికీ కూడా కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు. ఇక ఈ బాలుగాన్ని నమ్ముకొని ఫంక్షన్లో జరిపిస్తే ఫంక్షన్లో గొడవే జరగదు. ఇక బాలు క్యారెక్టర్ని పక్కన పెట్టేయాలి, నా సొంత తెలివితేటలతో నేనే ఆలోచించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, అమ్మ అమ్మాయికి గుచ్చవలసిన నల్ల పూసలు అలానే బంగారు తాలిబొట్టును అన్నీ ఇక్కడ పెట్టండమ్మా, పూజ చేయాలి అని పంతులు గారు అనగానే, సరే అయితే అని చెప్పేసేసి, అమ్మ మీనా ఈ బంగారపు చైన్ తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టమ్మా అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పేసి బంగారపు చైన్ని పంతులు గారి దగ్గర పెడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా బాలుగాడు నోరు తెరిపించాలి అంటే బాలుగాడిని తిట్టడం కాదు, వాడి భార్యని నలుగురిలోనూ నవ్వుల పాలు చెయ్యేటట్టు చెయ్యాలి. ఆ బంగారపు చైన్ తీసేసి ఇక మన మీనా దగ్గరే ఉందన్నట్టుగా ప్లాన్ చేశామే అనుకో, మొత్తానికి మీనానే దొంగతనం చేసినట్టుగా ఈ ఫంక్షన్లో చేస్తే బాలు ఫంక్షన్లో పెద్ద గొడవ పెట్టుకుంటాడు, అప్పుడు నేను అనుకున్నది సాధించొచ్చు అని చెప్పేసి ఈ రకంగా అయితే అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి పంతులు గారు ఇక మీ కార్యక్రమాలు కార్ జరిపించండి, ముహూర్తం దగ్గర పడుతుంది అని అనగానే, అలాగేనమ్మా అమ్మాయిని తీసుకుని వచ్చి ఇలా కూర్చోపెట్టండి అని అనగానే శృతిని తీసుకుని వచ్చి అక్కడైతే కూర్చోపెడతారు. ఇక పంతులు గారు ఏర్పాటు చేస్తూ ఉండగా శృతి, చూడండి నా నల్లపూసల ఫంక్షన్కి మాత్రం తాడికి పసుపు రాసినప్పటి నుంచి నల్లపూసల గుచ్చి నా మెడలో పడేంత వరకు ప్రతిదీ కూడా మీనానే చేయాలి. ఎందుకంటే మీనా చాలా మంచిది, మీనా మనసు చాలా మంచిగా ఉంటుంది, అలాంటి వాళ్ళే నాకు తాళి గుచ్చాలి అని అనగానే ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నా బేబీకి కూడా మిడిల్ క్లాస్ తెలివితేటలే వచ్చినట్టున్నాయి. ఛీ, కన్న తల్లిని పక్కన పెట్టేసింది. ఆఫ్టర్ ఆల్ ఆ బస్తీలో పూలు అమ్ముకున్న మీనా దీనికి పసుపు తాడు గుచ్చాలంట అని చెప్పేసేసి ఇక శోభా సురేంద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పసుపు తాడు గురించి బంగారపు తాడు కావాలని తన ఫ్రెండ్కి మొత్తానికి దొంగతనం చేయమని అంటుంది కదా, దొంగతనం అయితే చేస్తారు. పసుపు తాడు పసుపు రాసిన తర్వాత బంగారపు చైన్ కూడా గుచ్చేయడం అయితే జరుగుతుంది. బంగారపు చైన్ గుచ్చిన తర్వాత రవి మెడలో వేసే టయానికి ఇక చైన్ అయితే కనిపించదు. అదేంటది, ఇప్పటిదాకా ఇక్కడే పూజలో ఉన్న చైను కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసేసి ఎవరు ఇక్కడికి దొంగలు వస్తారు, అయినా మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఆఫ్టర్ ఆల్ ఒక గోల్డ్ చైన్ దొంగతనం చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా బై బర్తే గోల్డ్ స్పూన్తో పుట్టారు, అందరికీ కూడా డైమండ్ హారాలే ఉన్నాయి, ఎవరికి ఇంత అవసరం వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ, అమ్మ మీనా నీకే కదా చైన్ ఇచ్చాను, ఫస్ట్ చైన్ చూడంగానే నీ చేతిలో చూపించుకొని చాలా బాగుంది, డిజైన్ చాలా బాగుంది అని చెప్పేసి అన్నావు, అప్పుడే నీకు చైన్ మీద కన్ను పడినట్టుంది కదూ అని అనగానే, చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు, డిజైన్ బాగుందన్నంత మాత్రాన ఇప్పుడు చైన్ కనిపించకపోవటానికి నాకు ఏం సంబంధం అని చెప్పేసి అనగానే, ఏమోనమ్మా మీరు బస్తీ నుంచి వచ్చారు, బంగారం మీదేమో మీకు ఎక్కువగా మోజు ఉంటుంది, కానీ బాలు ఏమో కొనేయించే కొనే అంత కెపాసిటీ లేదు, అలాంటప్పుడు మంచిగా నటిస్తూ ఈ రకంగా నువ్వే తీసుకున్నావేమోనని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు, నేను అందరిలోని మాటనే అనేశాను బయటికి అంతే అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే శృతి, అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా, అసలు మా మీనాకు అలాంటి అవసరమే లేదు, నిజంగా మీనాకి గోల్డ్ కావాలంటే బాలు ఎప్పుడో వేసేవాడు తెలుసా, మీనా అలాంటిది కానే కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మీనా రంగంలోకి దిగుతుంది. చూడండి ఆ పసుపు తాడుకి పసుపు రాసింది నేనే, నా చేతికి మాత్రమే పసుపు అంటింది, చైన్కి పూసలు ఇంకెవరూ గుచ్చలేదు, కానీ చైన్ తీసిన వాళ్ళకి మాత్రం ఇక పసుపు మాత్రం అంటుతుంది, ఇక ఎవరి చేతుల్లో పసుపు ఉందో వాళ్ళే చైన్ తీసుకున్నట్టు లెక్క అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి అటు ఇటు అటు ఇటు చూసిన తర్వాత శోభా చేతిలోనే చైన్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
మమ్మీ నీ హ్యాండ్ బ్యాగ్లోనే ఉందేంటి అని చెప్పేసి అనగానే, అంటే పంతులు గారికి ఇవ్వబోయి పసుపు రాసిన తర్వాత తల్లిగా నేను పసుపు రాద్దామని ఈ ఫంక్షన్ హడావడిలో నా బ్యాగ్లోనే వేసుకుని మర్చిపోయినట్టున్నాను బేబీ, ఇదిగోండి ఇదిగోండి అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగు మమ్మీ, నువ్వు ఫస్ట్ మీనాకి సారీ చెప్పు, మీనాకి సారీ చెప్తేనే ఈ ఫంక్షన్ జరుగుతుంది, లేకపోతే నాకు నల్లపూసల ఫంక్షన్ అవసరమే లేదు, ఇప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అది కాదమ్మా శృతి అని చెప్పేసి అంటూ ఉండగా, మమ్మీ అదే ప్లేస్లో నువ్వు ఇంకొకరుంటే ఊరుకునేదానివా, నువ్వు కావాలని చేశావో హడావుడిలో మర్చిపోయి వెళ్ళిపోయావో అదంతా సెకండరీ మమ్మీ, కానీ మీనా ఎంత బాధపడింది, నలుగురిలోనూ మీనా దొంగతనం అన్న ముద్ర వేశావు, అప్పుడు మీనా ఎంత చురుక్కుమని అంటుంది మన మనసు, ఒకరి మనసుని కష్టపెట్టే హక్కు నీకెవరిచ్చారు మమ్మీ, ముందు నువ్వు మీనాకి సారీ చెప్పి క్షమించమ్మా మీనా అని అంటేనే నేను ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించుకుంటాను, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జరిపించుకోను అని చెప్పేసి అనగానే అది శృతి కరెక్ట్గా మాట్లాడింది, మా వదినను అవమానించాలని వీళ్ళ అమ్మ ఇదంతా కావాలని చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది అని చెప్పేసి పక్కనున్న రవి కూడా అనుకుంటూ ఉంటాడు. ఇంకేముంది, బాలుకి మీనాకి నలుగురిలోనూ పరువు తీద్దాము అనుకున్నా ఇక వెంటనే మన శోభా సురేంద్రని మీనాకి నలుగురిలోనూ కూడా అమ్మా మీనా నన్ను క్షమించమ్మా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక సౌభాగ్య అయితే తల కొట్టేసినంత పని అయిపోతుంది. లక్షలు లక్షలు పెట్టి ఈ ఫంక్షన్ జరిపిస్తే ఈ ఫంక్షన్లో నేను ఆ మీనాకు క్షమాపణ చెప్పడమా, నేను భరించలేకపోతున్నాను. వీళ్ళు ఫంక్షన్ నుంచి వెళ్ళే లోపల వీళ్ళు నలుగురిలోనూ నవ్వుల పాలు కావాలి, నేను క్షమాపణ చెప్పడమా, తలుచుకుంటుంటేనే నా ఒంటి మీద జర్రెలు పాకుతున్నట్టు అనిపిస్తుంది అని అనగానే, చూడు ఇది ఇక్కడితో ఇక్కడితో ఆపేస్తే చాలా మంచిది శోభ, లేకపోతే మనమే ఫంక్షన్ ఏర్పాటు చేసి మనమే గొడవలకు దిగుతున్నాం, ఇప్పటికే సగం పరువు పోయింది, ఉన్న పరువు నువ్వు తీయొద్దు అని తన భర్త సురేంద్ర అయితే అంటూ ఉంటాడు. లేదండి, ఫస్ట్ టైం ఆఫ్టర్ ఆల్ బస్తీలో పూలు అమ్ముకునే ఆ మీనాకు నేను క్షమాపణ చెప్పడం ఏంటండి, ఇక వాళ్ళు వెళ్ళే లోపల నా కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను, నా కూతురు వాళ్ళందరినీ చిరాకిచ్చుకొని నేను ఎప్పటికైనా మా మామ్తోనే ఉంటాను, రవి నీకు భార్య కావాలంటే నాతో పాటు రా, లేకపోతే వెళ్ళిపో అనేంత ఇదిగా చేసుకురాకపోతే నా పేరు శోభా సురేంద్రే కాదు అని అనగానే ఇంకేం చేస్తావో నాకైతే అర్థం కావటం లేదే, బాలుని రెచ్చగొట్టేశావు అయిపోయింది, మీనాను దొంగతనం అంటగడదామనుకున్నావు, తిరిగి నువ్వే క్షమాపణ చెప్పావు, ఇప్పుడు నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతావేమో అని నాకైతే అనిపిస్తుంది, చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చూసుకుంటానులేండి, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడ రవి కూడా నల్లపూసలైతే వేస్తాడు కదా, ఇక నల్లపూసలు మొత్తం ఫంక్షన్ అయిపోయిన తర్వాత కావాలని చెప్పేసేసి ఇక అందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తారు కదా, ఆ భోజనాల్లో ఎలాగైనా సరే ఆ సత్యాన్ని నలుగురిలోనూ నవ్వుల పాలు చేయాలి. ఆ సత్యం గడికి నలుగురిలో నవ్వుల పాలు చేస్తే ఆటోమేటిక్గా ఒక్క బాలుగాడేంటి, మీనా, ఆ ప్రభావతి అందరూ గొడవ పడతారు. ఇంత గయ్యాల వాళ్ళు ఉన్న ఇంట్లో నువ్వెలా ఉంటావు బేబీ, నువ్వు ఉండటానికి వీల్లేదు, తిండికి గతిలేని వాళ్లకు ఇంత విలువ ఇస్తే ఒక భోజనాల దగ్గర ఇంత గొడవ పడతారా అని చెప్పేసేసి కావాలని నా బేబీ దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటాను, కన్న తల్లి కన్నీళ్లు చూస్తే కనికరించని కూతురే ఉండదు అని చెప్పేసి అందరూ ఫంక్షన్ అయిపోయింది కదా భోజనాలు చేద్దాం పదండి. ఏంటో రోహిణి ఫంక్షన్ అయిపోయింది కానీ మీ వాళ్ళు ఒక్కరూ కనిపించలేదు అని అనగానే ఏం చేస్తామంటే క్లైమేట్ సహకరించటం లేదంట, అందుకోసమే ఒకదాని తర్వాత ఒకటి ఫ్లైట్స్ అన్నీ కూడా డిలే అవుతూ వస్తున్నాయంట, పాపం మా డాడీకి కూడా ఫంక్షన్ చూడాలనిపిస్తుంది కదా అని చెప్పేసేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఏమో రోహిణి మాటల్లో కూడా నాకు నిజాయితీ కనిపించటం లేదు, మొత్తానికి అన్నీ కూడా తెలుసుకొని వస్తాను అని చెప్పేసి ఇక వీళ్ళైతే వెళ్తూ ఉంటారు. ఇక వీళ్ళందరూ వెళ్తూ ఉండంగా ఇక వెంటనే అక్కడ మన శోభ తన వాళ్ళని పిలుస్తుంది. సత్యాన్ని భోజనం కూర్చునేటప్పుడే సారీ సార్, ఇక్కడ మా ఇంపార్టెంట్ గెస్ట్ ఒకరు వచ్చారు, మీరు పక్కకు తప్పుకుంటారా లేదా అని చెప్పేసి గట్టిగా మాట్లాడండి, నలుగురిలోనూ కూడా సత్యం పరువు పోవాలి అని చెప్పేసి శోభ తన వాళ్లకు పిలుస్తుంది. తన వాళ్లకు పిలిచి కొంత డబ్బిచ్చి నలుగురిలోనూ అందరూ భోజనం చేస్తున్నప్పటికీ సత్యానికి మాత్రం చైర్ లేకుండా చేసి సత్యం అందరూ తింటున్నప్పుడు అలానే నుంచునేటట్టు చెయ్యండి అని చెప్పేసి ఇక అక్కడ ఉన్న వాళ్ళకు డబ్బు అయితే ఇస్తుంది. వాళ్ళు కూడా సరే మేడం సరే మేడం అని చెప్పేసి అంటూనే ఉంటారు. ఇక అందరూ కూడా భోజనానికైతే వెళ్తూ ఉంటారు కదా. ఈ లోపల మన బాలుకి ఫోన్ వస్తుంది. ఒరేయ్ నేను కనుక్కున్నానురా అని అనగానే చెప్పరా వాళ్ళు ఎక్కడుంటారు ఏం చేస్తారు అని అనగానే వాళ్ళు మన బస్తీకి రెండు రోడ్ల తేడాతోనే ఉంటారులే, కానీ వాళ్ళు ఇంతకీ వర్క్ చేసేది ఎక్కడో తెలుసా, ఆల్రెడీ ఇక శృతి వాళ్ళ నాన్న దగ్గరేనంట. శృతి వాళ్ళ నాన్నే వాళ్ళకు శాలరీస్ ఇచ్చేది, అంటే ఇదంతా కూడా వాళ్ళిద్దరికీ కావాలని చేసింది శృతి వాళ్ళ అమ్మేరా అని చెప్పేసి అనగానే ఏంటి శృతి వాళ్ళ అమ్మే కావాలని రెచ్చగొట్టేటట్టు చేసిందా, వదిలిపెట్టను అని అనగానే ఒరేయ్ అలాంటి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలి అంటే ఇంకాసేపట్లో బయటకు వచ్చేస్తావు కదరా, సైలెంట్గా ఉండు, అప్పుడు ఆవిడే ఓడిపోతుంది అని చెప్పేసి అనగానే ఏమోరా నాకైతే ఈ ఫంక్షన్లో గొడవ జరక్కోకుండా వెళ్ళమేమో అనిపిస్తుంది, సరే సరే అక్కడ భోజనానికి టైం అవుతుంది వెళ్తాను ఉంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు ఫోన్ని కట్ చేస్తాడు. ఏంటండి ఎంతసేపు, రండి భోజనం చేద్దాం అని చెప్పేసి మీనా వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ అలా భోజనానికి వెళ్ళేసరికి ఒక్కసారిగా ఎవరూ భోజనం చేయటానికి వీల్లేదు, మనందరం ఇప్పుడే వెళ్ళిపోతున్నాం అని శృతి అయితే అంటుంది. అదేంటమ్మా శృతి, ఫంక్షన్ అయిన తర్వాత భోజనం చేయకుండా ఎలా ఉంటాం అని చెప్పేసి అనగానే నేను వద్దని చెప్తున్నాను కదా ఆంటీ, వెళ్ళిపోదాం ఆంటీ అని చెప్పేసి శృతి అయితే ప్రభావతిని అంటూ ఉంటుంది. అలా ప్రభావతిని అంటూ ఉండటంతో ఒక్కసారిగా శృతికి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా చీపుగా ఫంక్షన్లో భోజనం చేయటం ఏంటి, స్పెషల్గా మమ్మల్ని అందరినీ కూడా అరేంజ్ చేయాలి. మమ్మీ ఇప్పుడు నాకు పెళ్ళయింది, కానీ మేమందరం నీ గెస్ట్లం కాబట్టి మా అందరికీ కూడా స్పెషల్గా వడ్డించాలి. అంతేకాదు తిన్న తర్వాత ముఖ్యంగా మా అత్తయ్య, మావయ్య, అంకుల్, ఆంటీ, రవి, బాలు, మీనా వీళ్ళందరి చేతిని కూడా పూలల్లో కడిగించాలి అని చెప్పేసేసి ఒక్కసారిగా తల్లి ప్లాన్ తెలుసుకున్న మన శృతి అయితే తల్లికే అదిరిపోయే జలక్కైతే ఇస్తుంది. ఇక మొత్తానికి వాళ్ళకి ఒక టేబుల్ వేస్తారు కదా, అక్కడ కాకుండా శృతి చెప్పినట్టుగానే మొత్తానికి అరేంజ్ చేస్తారు. భోజనాలు తిన్న తర్వాత ఇక పూలల్లోనే చేతులు కూడా కడిగించడం అయితే జరుగుతుంది. మొత్తానికి శృతి అయితే, చూడు మమ్మీ, ఈ ఫంక్షన్లో నువ్వు చాలా పెద్ద గొడవ జరిపిద్దాము అనుకున్నావు. యాక్చువల్గా రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవటం కోసం నువ్వు ఎన్నో ప్లాన్లు చేసావు. కానీ ఇవన్నీ మా వాళ్లకు తెలిస్తే నీ పరువు ఇక్కడే పోగొడతారు అని నేను మౌనంగా ఉన్నాను. ఇలాంటి చీప్ ట్రిక్స్ ఇంకోసారి ప్లే చేయొద్దు మమ్మీ. అంతేకాదు ఇక నన్ను ఇంటికి రావాలని కానీ నాకు ఏవో ఒక ఫంక్షన్లు జరిపించాలని కానీ నువ్వు జరిపించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మా మామ్కి డాడ్కి చాలా ప్రేమ ఉంది అని రవితో చెప్పాను. వాళ్ళు మునుపటిలా లేరు, మారిపోయారు అన్నాను. కానీ అవంతా తప్పు, మీరు మారలేదు, మీరు ఎప్పుడు పిలిచినా అవమానించడానికే పిలుస్తున్నారని అర్థమైంది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఫంక్షన్, పద రవి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి శృతి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి వార్నింగ్ ఇచ్చి ఫంక్షన్ నుంచి వెళ్ళిపోతూ ఉండగా బాలు ఆ మాటలన్నీ వినేస్తాడు. కన్న కూతురే తల్లికి వార్నింగ్ ఇచ్చింది, ఇక నేనెవర్ని? మొత్తానికి ఫంక్షన్ గొడవ లేకుండా జరిగింది. కన్న కూతురు చేతిలోనే ఓడిపోయిన శోభ సురేంద్ర ఇక నలుగుల్లోనూ నవ్వుల పాలైతే ఏంటి, అవ్వకపోతే ఏంటి? నేను సైలెంట్గా ఉన్నందుకు శృతి వాళ్ళకు గట్టిగానే ఇచ్చిందిలే, అమ్మయ్యా ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే వచ్చే ముందు కావాలని చెప్పేసి ఏం చేస్తాడు అంటే బాలు ఒక్కసారిగా శోభ వాళ్ళ భర్త కాలు సురేంద్ర కాలు అయితే తొక్కేస్తూ ఉంటాడు. తొక్కేసేసి అయ్యయ్యయ్యో, ఇందాక మీరు చెప్పినవాడు ఇంత బలంగా తొక్కలేదు, ఇంత బలంగా తొక్కితే వాడికి వార్నింగ్ వేరేలాగా ఉండేది, ఇప్పుడు తొక్కాను కదా నొప్పి బాగానే వచ్చిందా, ఎవరితో గొడవ పడతారో బాగా గొడవ పడండి అని చెప్పేసి వచ్చే ముందు లాస్ట్ అండ్ ఫైనల్లో వాళ్ళకి జలకిచ్చి ఇక శృతి వాళ్ళ నాన్న కాళ్ళను ఒక తొక్కు తొక్కి అప్పుడు బయటకు వచ్చి రాజేష్ వెయిట్ చేస్తూ ఉండగా అందరూ తిరిగి కారులో అయితే వస్తూ ఉంటారు. ఇక కారులో వస్తూ ఉన్న తర్వాత ఇంటికి వచ్చేసరికి ఒరే రాజేష్ ఏమో బాలు ఒక్క నిమిషం ఆగరా అని అనగానే ఏమైందిరా అని అంటూ ఉండగా ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి శోభా వాళ్ళ రిలేటివ్స్ రా, వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు, కానీ ఇంకొకడు ఉన్నాడు చూడు డ్రింక్ తాగిపిచ్చాడు అని అనగానే చెప్పరా చెప్పు అని అనగానే వాడిని కారు డిక్కీలో వేసేసావన్నావు కదరా, వాడు కారు డిక్కీలో నుంచి తీశానురా, తీసి ముఖం మీద నీళ్లు కొట్టాను, అప్పుడు డబ్బులు ఎవరిస్తారు అని అడిగితే రోహిణి వాళ్ళు విద్య వాళ్ళు ఇస్తానన్నారా, విద్య రోహిణి అంటే మీ ఇంట్లో ఉన్న రోహిణినే కదరా అని అనగానే, అమ్మ పార్ల పార్లరమ్మా మొత్తానికి నువ్వు నా మీద కూడా కన్నేశావా? అంటే నువ్వు పార్లర్ అమ్మేశావు, మీ నాన్న రాకుండా ఉండా, మీ నాన్నేమో రాలేదు, నా మీద మా అమ్మ నోరేసుకొని పడిపోతే మీ నాన్న రాలేదన్న విషయం మర్చిపోతావా? నీ పార్లర్ విషయం తెలుసుకున్నాను, ఇంకా మీ నాన్న విషయం కూడా తెలుసుకుంటాను, వదిలిపెట్టను, ఏ ఒక్కరిని వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇక మన బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మొత్తానికి ఫంక్షన్ అయిపోయింది. కన్న కూతురే ఇలాంటి చీప్ ట్రిక్స్ ఇంకోసారి ప్లే చేయొద్దు మమ్మీ, నేను ఎప్పటికీ కూడా అత్తారింటి కోడలుగానే ఉంటాను, పుట్టింటికి చూడటానికి కూడా రావటానికి కూడా నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రేమ లేదు, డబ్బుందన్న వ్యామోహమే కనిపిస్తుంది అని కూతురే తల్లికి వార్నింగ్ ఇస్తుంది. అంత పెద్ద ఫంక్షన్లో ఇక శృతి వాళ్ళ అమ్మే మన మీనాకు క్షమాపణ కూడా చెప్పేసింది. ఇంత పెద్ద ఫంక్షన్ చేసి మీనాకు సారీ చెప్పి కూతురుతో అవమానం పడి మొత్తానికి కుప్పగూలారు శోభ సురేంద్ర. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.